వెంకటాచలం మండలం కేంద్రంలోని ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించిన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఆరోగ్య కేంద్రంలో అనేక సమస్యలున్నాయని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చిన ఆరోగ్య సిబ్బంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఆరోగ్య కేంద్రాలని ముళ్ల కంచెతో, పిచ్చి చెట్లతో నిండిపోయి ఉన్నాయని, టీడీపీ అధికారానికి రాగానే ఆరోగ్య కేంద్రాలని పరిశుభ్రంగా చేయడం జరిగిందని అన్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. గత వైసీపీ ప్రభుత్వంలో పేదల ఆరోగ్యంపై ఎలాంటి ప్రణాళికలు చేయలేదని, పేదల గురించి పట్టించుకున్న పాపాన వైసీపీ ప్రభుత్వం పోలేదని అన్నారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పిహెచ్సి నుంచి కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా ఇప్పుడు మేమున్నప్పుడే శాంక్షన్ చేయించాం. వెంకయ్యనాయుడు గారు మేము శాంక్షన్ చేయించి బిల్డింగ్ అన్ని ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు మేమే చేసాం. లాస్ట్ టైం ఇక్కడికి వస్తే ఒక అడవిలాగా ఉంది, జంగిల్ క్లియరెన్స్ నుంచి వెనక్కి అ- అడవిలాగా ఉంది. జంగిల్ క్లియరెన్స్ చేయించాము. ఆ మార్చురీ రూమ్కి సిమెంట్ రోడ్డు వేయించాము. ఇప్పుడు ఇంకా వీళ్ళకి సిఎస్ఆర్లో, సెంకార్ప్ సిఎస్ఆర్లో ఆర్థోపెడిక్ సంబంధించి ఆ ఎమర్జెన్సీ అదొక room, ventilators, E C G machine, generator ఒకటి, ఆర్ఓ ప్లాంట్ ఒకటి, కంప్యూటర్లు ఐదు, ఇన్వర్టర్స్, వాషింగ్ మిషన్, ఏసీ, వీటన్నిటికి కలిసి యాభై మూడు లక్షల ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ ఈసిహెచ్సికి శాంక్షన్ అయింది. ఇంకో పది పదిహేను పదిహేను రోజుల లోపల ఈ కంప్యూటర్స్ కానీ మొత్తం ఎక్విప్మెంట్ ఇక్కడికి వచ్చేస్తుంది. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సిహెచ్సి జరిగేదానికి, వచ్చిన పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసేదానికి ఏర్పాటు చేస్తాం. అట్నే అన్ని సిహెచ్సిలు, పిహెచ్సిలకు కావాల్సినవి మొత్తం ఒక కోటి తొంభై లక్షల రూపాయలు దాంట్లో నుంచి సిఎల్ కంపెనీ, ప్రస్తుతం సెంకార్ప్ అంటే సిఎల్ now, వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ అన్ని అక్కడ ప్రాసెసింగ్ లేట్ అయింది. ఎనిమిది ఒక పదిహేను ఇరవై రోజుల్లో పని అయిపోతుంది. అది కాకుండా వీళ్ళు చెప్పేది ఏంటంటే, డాక్టర్స్ చెప్పేది, పేషెంట్స్ని పంపించటంలో ఆశా వర్కర్స్ సరిగా కోఆపరేట్ చేయడం లేదు. ఆశా వర్కర్స్ ఇతర హాస్పిటల్స్కి రికమెండ్ చేస్తున్నారు. ఇక్కడ మేము సిద్ధంగా ఉన్నాము. ఇరవై రెండు ఇరవై మూడులో పది డెలివరీలు కూడా కాలేదు. ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట చిల్లరకి తీసుకుపోయినాము. మేము రెడీగా ఉన్నాము వాళ్ళకి పేషెంట్స్కి సేవ చేసేదానికి. బట్ హాస్పిటల్స్కి వచ్చేటట్టుగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఆశా వర్కర్స్ హెడ్స్ని కూడా పిలిపించి నేను మాట్లాడతా. గవర్నమెంట్ హాస్పిటల్స్ పేదోళ్ళ కోసం ఏర్పాటు చేసినాయి. అందుకని వీటిల్లో అన్ని సదుపాయాలు చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. అందుకే పొదలకూరు సిహెచ్సి కానీ ఇక్కడ కానీ అన్ని పిహెచ్సిలకి వీలున్నంత వరకు ఇటు గవర్నమెంట్ ఫండ్స్, ఇప్పుడు ఆ సిమెంట్ రోడ్డు ఎన్ఆర్ఈజిఎస్ లో రోడ్డు వేయించాము, ఇప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ ఇప్పిస్తున్నాము. ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పిహెచ్సిలు, సిహెచ్సిలు అక్కడ ఆ, పొదలకూరు డయాలసిస్ సెంటరు అంతా అయిపోయింది, ఎక్విప్మెంట్ వచ్చేసింది, బిల్డింగ్ కంప్లీట్ అయిపోయింది. సత్యకుమార్ యాదవ్ హెల్త్ మినిస్టరు డేట్ ఇస్తా అన్నాడు, డిలే అవుతుంది. అది కూడా మనమే శాంక్షన్ చేయించినాం. పొదలకూరు హాస్పిటల్ సిఎస్సి కూడా నేనే శాంక్షన్ చేయించాను. ఈ వైసీపీ గవర్నమెంట్లో పేదలకు సంబంధించిన హాస్పిటల్స్ని పట్టించుకున్న పాపాన పోలేదు, అది వాస్తవం. ఇవన్నీ ఇప్పుడు మనం చేస్తున్నాము. నేనేమంటానంటే ఇంకా ఏమేం కావాలో అవన్నీ ఆ, ఇటు గవర్నమెంట్ ఫండ్స్ వదిలిపెట్టాం. హాస్పిటల్స్ అవసరమైనప్పుడు ఏదో ఒక కంపెనీల్లో సిఎస్ఆర్ ఫండ్స్, అన్ని విధాల అన్ని సౌకర్యాలు పేషెంట్స్కి ఏర్పాటు చేసేదానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం.